నీకు ఈ సంగతి తెలిసిందా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఋషికొండ ప్యాలెస్ దగ్గరికి పోయారు మా అదే చూసేదాని కోసమా అక్కడికి కింద పోయాడు చూద్దామని పోయాడు అది జగన్ అన్న కట్టుకున్నాడు కోట్లు కోట్లు బిడ్డని చెప్పి వీళ్ళే చెప్పారు జగనన్న భారతమ్మ బిడ్డలు ఉండేదానికి ఆయనే కట్టుకున్నాడు సొంతంగా సొంతానికి అని చెప్పారు వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు పోయాడు అక్కడికి అది అధికారంలోకి రాకముందనమాట గెలవడం కోసం చెప్పిన అబద్దాలే ఇప్పుడంట అది గవర్నమెంట్ ప్రాపర్టీ అని అంటే జగనన్న దగ్గర జగనన్న దగ్గరకుండం కాదు వీళ్ళు ఇప్పుడు అది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఒప్పుకున్నారనమాట అవునా అప్పుడు మాత్రం అని చెప్పారు ఇంకొకటి తెలుసా నిన్న పవన్ కళ్యాణ్ లోపల రుచికొండ ప్యాలెస్ కి ఐదు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కట్టాడు కదా బాగు కట్టలేదు అంటే జగనన్న అయ్యా ఆ పైన పెచ్చు ఉంటది పిఓపి చేపిస్తారే రాష్ట్ర ప్యాలెస్ ఆ పెచ్చు ఊడి కింద పడిపోయింది పోయేట అయ్యో ఇంకోటి తెలుసా ఆ పిచ్చ ఊడితే మూడు అడుగుల దూరంలో పడి ఉన్నది పైగా పిచ్చిబడితే ఇటు పడాలి కదా పై ఉన్నది అది ఏమై ఉంటా ఇప్పుడు అది దూరం పడ్డము కిందకు పడ్డమా అది నాకు తెలిసి సుబ్బు అది ముందు రోజే లాంగ్ జంపు జిమ్నాస్టిక్స్ అటువంటి ఉంటాయి చూడు ఆయన నేర్పించుకున్నాదేమో చూడు పిచ్చి కూడా పిచ్చికి లాంగ్ జంపు జిమ్నాస్టిక్ నేర్చుకోవాల్సిన అవసరం ఏంది ఓహో అంటే పవన్ కళ్యాణ్ కదా వచ్చేది ఆయన ముందు ఈ ఫీట్లు చేస్తే మెచ్చుకుంటాడు ఏదో ఒక పదవి ఇస్తాడని చెప్పి పెచ్చా ప్రత్యేక కూడా పట్టింది ఎంత ఛాత్య ఒరే ఓరే అంటే ఆయన వస్తున్నాడని లాంగ్ జంప్ నేర్చుకుని మూడు అడుగుల దూరంలో పడింది ఆ జిమ్నాస్టిక్స్ నేర్చుకుని పల్టీలు కొట్టి పడింది అనమాట ఉంది పవన్ కళ్యాణ్ అంటే ఇంకో సూపర్ ఇప్పుడు మన నెల్లూరులోనే ఎవరన్నా వస్తున్నారనుకో పార్కు దగ్గరకో ఎక్కడికన్నా కార్పొరేటర్ కార్పొరేటర్ వస్తారు కదా వాళ్ళు వస్తున్నారని ఆ చెత్త చెత్త ఎత్తేసి శుద్ధంగా మున్సిపాలిటీ వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ కూడా కాదవల్ దగ్గర అంటే వచ్చిన వాళ్ళు చూస్తే బాగుండదు కదా అని జాగ్రత్త పడతారు అది ఆనవాయితీ చేస్తారు కదా కార్పొరేటర్ కి అది చేసినప్పుడు డిప్యూటీ సీఎం పోతున్నాడు అవును ముందు రోజు అంతా క్లీన్ చేయాలి పోనీ రెండు మూడు గంటల ముందు అంతా తీసి పెట్టాలి కదా అది ఇంకోటి తెలుసా పవన్ కళ్యాణ్ లోపల పోతూ పోతూ నేను ఏమిటాను తెలుసా జరగండి జరగండి పై నుంచి ప్రచులు పడతాయి జరగండి జరగండి పై నుంచి ప్రెచ్చులు పడతాయి దూరంగా ఉండండి అని అంటున్నాడు ఏందో పో